హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's world. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మేమైతే ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాము.
ఈ
అది ఎక్కడికి అనేది అయితే నేను ముందు ముందు అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇక్కడ వచ్చేసి ఈ రోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పెసరట్టు అయితే చేస్తున్నాను.
ఒక
4 డేస్ నుంచి అయితే చిన్నుకి చాలా అంటే చాలా ఫీవర్ వస్తుంది. ఇక 2 డేస్ అయితే అవుతుంది తగ్గి. ఇక రెస్ట్ తీసుకుంటాడు కదా అని చెప్పేసి ఇక నేనైతే ఇంట్లోనే ఉంచేసుకుంటున్నాను. చేతన అవుతలేదు కొంచెం అని చెప్పేసి.
ఇక్కడ
ఇక్కడ వచ్చేసి పెసరట్టు అయితే వేసుకుంటున్నాను కదా. ఇక పల్లి చట్నీ అయితే నేను తినే టైంకి చేసుకుందాము అని చెప్పేసి చేయలేదు. పిల్లలకైతే కొంచెం కారం పొడి అయితే కొంచెం చల్లాను మీద. పల్లి చట్నీ వాళ్ళు తింటే మాత్రం ముందే చేసి పెడతాను.
పల్లె
ఇక వాళ్ళకు పెట్టద్దు అనుకున్నాను. చాలా అంటే చాలా దగ్గొస్తుంది, పల్లి చట్నీ తింటే ఇంకా ఎక్కువ దగ్గొస్తుంది అని చెప్పేసి చేయలేదు.
పిల్లలు
పిల్లలిద్దరికి కూడా స్నానం అయితే చేపించేశాను. ఇక స్నానం చేపించి ఇక్కడ టిఫిన్ చేసి పెడితే ఇక వాళ్ళైతే తింటారు. మళ్ళీ నా పని నేను చేసుకోవచ్చు అని చెప్పేసి పిల్లలకైతే ఫస్టే పెసరట్టు అయితే వేసి ఇచ్చేస్తున్నాను.
మేము ఒక
ప్లేస్కి అయితే వెళ్తున్నాము అని చెప్పేసి చెప్పాను కదా నేను, అదేనండి తిరుపతికి. మా Chinnu పుట్టినప్పుడు నేను తిరుపతికి వస్తాను అని చెప్పేసి మొక్కుకున్నాను. తర్వాత అమ్ముల తల్లి పుట్టిన తర్వాత కూడా తిరుపతికి వస్తాను అని చెప్పేసి మొక్కుకున్నాను. ఇక అది కొంచెం లేట్ అయిందనమాట, పిల్లలు చిన్నోళ్ళు కాబట్టి వెళ్ళడం కొంచెం ఇబ్బంది, చిన్నపిల్లల్ని పట్టుకొని అని చెప్పేసి అలా ఆలోచించాము మేము. మళ్ళీ ఇక మేమైతే మొన్న రీసెంట్గానే టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. రేపు తిరుపతికి వెళ్దాము, ఇక రేపు ట్రైన్ ఎక్కేస్తాము అని అనగానే మాకైతే ముట్టుడు వచ్చింది. పాలోళ్ళు అయితే చనిపోయారు. ఇక టికెట్స్ అయితే క్యాన్సిల్ అయిపోయాయి. మళ్ళీ ముట్టుడు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక మళ్ళీ ఇప్పుడైతే బయలుదేరుతున్నాం మేము. ఇక మళ్ళీ బయలుదేరుతున్నాము అనే లోపే మా Chinnuకు మళ్ళీ జ్వరం వచ్చిందనమాట. ఇక Chinnuకు కూడా మంచిగా క్యూర్ అయిపోయింది. ఇక దేవుడి మీద భారం వేసాను నేను, Chinnu మంచిగుంటే ఇక మేము వస్తాము నీ దగ్గరికి అని చెప్పేసి దేవుడికైతే మొక్కుకున్నాను, వెంకటేశ్వర స్వామికి. ఇక Chinnuకైతే తగ్గిపోయింది జ్వరం కూడా.
తిరుపతికి
వెళ్దాము అనే లోపే ఇలా సుట్కముట్టుడు అయితే వచ్చింది కదా మాకు. ఇక మేమైతే అయ్యగారిని అయితే అడిగాము. అయ్యగారిని అడిగితే ఒక డేట్ అయితే చెప్పారు మాకు అయ్యగారు. అదే డేట్కి మేమైతే టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము మళ్ళీ ట్రైన్కి. ఇక ఈ రోజైతే మంచిగా గంగ నీళ్ళతో ఇల్లంతా కూడా చల్లి పసుపు నీళ్ళతో ఇవన్నీ ప్రాసెస్ అంతా కూడా అయిపోయిన తర్వాత ఇక ఇక్కడ ఇంట్లో దీపం అయితే పెట్టేసుకున్నాను నేను.
ఇవన్నీ
పనులు చేసేదాకా పిల్లలు ఆగరు ఆకలికి కాబట్టి ఇక అందుకని చెప్పేసి వాళ్ళ కోసం ముందే టిఫిన్ ప్రిపేర్ చేసి పెట్టేసి నా పని నేనైతే చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి పొద్దు పొద్దున్నే ఒక చిన్న పిట్ట ఇంట్లోకి అయితే వచ్చేసింది. రావడం బాగానే వచ్చింది కానీ దానికి అస్సలు తోవ తెలియడం లేదు బయటికి వెళ్ళడానికి. అస్సలు అంటే అస్సలు తెలియక అది ఇంట్లోనే ఒక హాఫ్ అన్ అవర్ అలా అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉందన్నమాట. ఇక మా Chinnu అయితే మమ్మీ ఆ పిట్టని చాదుకుందామా మనం, దానికి పాలు పోద్దామా, మనం దానికి అన్నం తినిపిద్దామా అని చెప్పేసి అడుగుతున్నాడు అనమాట. భలే అనిపించింది, క్యూట్ క్యూట్గా అలా అడిగితే క్యూట్ అనిపించింది కొంచెం నాకైతే.
ఇక
ఇక్కడ వచ్చేసి దేవుడికి దీపం అయితే పెట్టేస్తున్నాను నేను. పువ్వులు దొరకడం ఇక్కడ చాలా అంటే చాలా కష్టం, కానీ అప్పుడప్పుడైతే ఇలా దొరుకుతుంటాయి అన్నమాట. ఇక పువ్వులు అయితే మార్కెట్ నుంచి కొనుక్కొని రావడమే దేవుళ్ళ కోసం అయితే.
దేవుడి
దేవుడి కింద సెల్ఫ్ లో అయితే కెటిల్ అయితే పెట్టేశాను. అదైతే తీసి ఇక బ్యాగ్ లో అయితే పెట్టాలి. ఇంకా కొంచెం సర్దే సామాన్ అయితే ఉందన్నమాట, కొన్ని కొన్ని బ్యాగ్ లో పెట్టేసేయాలి. వెళ్ళేలోపు అయితే అవన్నీ సర్దుదామని చెప్పేసి ఆగాను నేను. ఇది వచ్చేసి కెటిల్ అన్నమాట. ఇక పిల్లలకి స్నానాలకి ఒకవేళ చల్లీళ్ళు ఉన్నా కూడా ఇందులో వేడి చేసి పిల్లలకి స్నానం అయితే చేపించవచ్చు అని చెప్పేసి ముందు జాగ్రత్త కోసం అయితే దీన్ని ఎక్కడో పైనుండే అటక మీద బాక్సులో అయితే పెట్టేసి ఉండే, ఇక దాన్ని అయితే తీసేసాము మొన్న మేము. యూజ్ అవుతుంది కదా వెళ్తే తీసుకెళ్ళొచ్చు అని చెప్పేసి.
కార్తీక
ఇక మాసంలో అయితే నారికేల దీపం అయితే పెట్టాను కదా నేను. ఇక ఆ రోజు అయితే నారికేల దీపం పెట్టిన రోజు దీపాలు అయితే పెట్టేశాను కదా, అటొకటి ఇటొకటి. ఒకటైతే కింద అనుకోకుండా తొల్లి మొత్తం ఆయిల్ అంతా కూడా కింద పోయిందనమాట. పేపర్ మీద పోయి మొత్తం స్ప్రెడ్ అయిపోయింది ఆయిల్ అంతా కూడా. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే మేము ముట్టుడు వచ్చిందని ముట్టుకోలేదు కాబట్టి ఇక ఈ రోజు అయితే కొంచెం దేవుడి దగ్గర ఎక్కువనే పని ఉండిపోయిందనమాట. ఆ పేపర్ అంతా తీసి మళ్ళీ కొత్త పేపర్ వేసేసి అదంతా క్లీన్ చేసుకునేసరికి చాలా టైం పట్టింది నాకు వచ్చేసి.
దేవునికి
దీపం పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి నేను పెసరట్టు అయితే వేసేసుకుంటున్నాను. ఇక చాలా అంటే చాలా ఆకలి అవుతుంది, పొద్దున్నుంచి కనీసం పాలు కూడా తాగలేదు కాబట్టి ఆకలి అయితే అవుతుంది. తొందర తొందరగా వేసేసుకొని ఇక నేనైతే తిన్న తర్వాతనే ఇక మళ్ళీ ఏమైనా పని ఉంటే చేసుకుందాము అని చెప్పేసి తొందర తొందరగా చట్నీ చేసేసుకొని పెసరట్టు వేసుకొని ఇక ఇక్కడ వచ్చేసి తింటున్నాను.
Chinnu
పుట్టినప్పటి నుంచి చాలా అంటే చాలా సార్లు అనుకున్నాము మేము తిరుపతి వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నాం, కానీ ఎప్పుడు కూడా వెళ్ళలేదన్నమాట. ఇక మా అమ్మల తల్లి పుట్టిన తర్వాత కూడా వెళ్ళాలి అనుకున్నాం, కానీ ఇక మనకి ఏదైనా కూడా రాసి పెట్టుంటేనే జరుగుతుంది. మనకు దేవుడి దగ్గర నుంచి మనకు పిలుపు వస్తేనే మనం వెళ్ళగలుగుతాం అనేది అయితే అర్థమైంది నాకు. ఇక్కడ దేవుని దగ్గరికి వెళ్దాము అని చెప్పేసి ఇలా రెడీ అయ్యామో లేదో చాలా అంటే చాలా ఆటంకాలు అయితే ఎదురవుతూ వచ్చాయన్నమాట.
దేవుడైతే
పరీక్షిస్తాడంట, ఎన్ని ఆటంకాలు పెట్టినా వీళ్ళు వస్తారా రారా అని చెప్పేసి పరీక్షిస్తాడంట. అందరైతే ఇలా అంటూ ఉంటారు.
టిఫిన్
తినడం కంప్లీట్ కాగానే ఇక్కడ వచ్చేసి రైస్ అయితే పెట్టేశాను, పక్కన కర్రీ అయితే చేస్తున్నాను. ఈ రోజు కర్రీ వచ్చేసి క్యాప్సికమ్ అయితే వండుతున్నాను.
కర్రీ
ప్రిపేర్ చేసేటప్పుడే మా అమ్ముల తల్లి అయితే వచ్చింది నా దగ్గరికి. అయితే తను ఏం చేసిందంటే కూర వండే కంటెలు అయితే ఉంటాయి కదా, అవి రెండు తీసుకెళ్ళి ఎక్కడో పడేసి వచ్చింది. మరి అవి ఎక్కడ వేసిందో కూడా తెలియదు. మొత్తం ఇల్లంతా కూడా దొరకపట్టినా కూడా ఎక్కడ దొరకలేదు. అదే అడుగుతున్నాను నేను అమ్ముల తల్లిని, ఎక్కడ వేసావు చెప్పురా అమ్ముల తల్లి అని చెప్పేసి అడిగితే మోరీలో పారేసాను అని చెప్పేసి చెప్తుంది. మోరీలో లేదు ఏం లేదు. మళ్ళీ వెతకంగా వెతకంగా అవే దొరికినాయి. మళ్ళీ తనే తీసుకెళ్ళి చూపించింది ఇక్కడ పెట్టాను అని చెప్పేసి.
ఒక
బ్యాగ్లో బట్టలు సర్దడం అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఆయనవి మా చిన్నోళ్ళవి అయితే బట్టలు అయితే సర్దేశాను. ఇది వచ్చేసి సెకండ్ బ్యాగ్ అన్నమాట.
ఇక ఫస్ట్ బ్యాగ్ అది సర్దేటప్పుడు అయితే నేనేం వీడియో అయితే షూట్ చేయలేదు. ఇక ఈ సెకండ్ బ్యాగ్లో నా బట్టలు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అలాగే మేము వేసుకునే బ్యాంగిల్స్, కెటిల్ ఇలాంటివి అయితే చిన్న చిన్నవి ఇక ఈ బ్యాగ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి అటుకులు అయితే పోపుకేస్తున్నాను తినడానికి. పిల్లలు ఆకలి అని అన్నా కూడా ఇవైతే పెట్టేయొచ్చు టైంకి అని చెప్పేసి ఇవైతే పోపుకేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఇందులో నేను ఆనియన్ అయితే వేయడం లేదు, అటుకులు పోపుకేస్తున్నాను కాబట్టి ఆనియన్ అయితే వేయలేదు. ఆనియన్ వేస్తే ఏంటంటే తొందరగా పాడైపోతాయి అటుకులు, ఆనియన్ మొత్తం మెత్తపడిపోతుంది కాబట్టి తొందరగా పాడైపోతాయి అని చెప్పేసి ఇక ఆనియన్ అయితే వేయడం లేదు.
ఎటో
అయినా జాతరలు వెళ్ళాలంటే మాత్రం పిల్లల కోసం మన కోసం అన్ని మంచిగా మనకు అన్ని విధాలుగా తీసుకొని వెళ్ళాలి. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఓటు ఉంటే ఓటు ఉండదన్నమాట. అందుకని చెప్పేసి ఇక మేము పిల్లలకి సాక్సుల దగ్గర నుంచి కొన్నామన్నమాట. తపన చలి పెడితే సాక్సులు కూడా వేయచ్చు కాళ్ళకి అని చెప్పేసి సాక్సులు కూడా తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి నేను అటుకులు అయితే ముందే వేయించి అయితే పెట్టేసుకున్నాను.
అటుకులు
అటుకులు వేయించకుండా పోపుకు పెట్టేస్తే ఏమవుతుందంటే అటుకులు మనం తినే కొద్దీ కాపాలానికి అయితే అంటుకుపోతాయి అన్నమాట. ఇక అస్సలు అంటే అస్సలు తినాలనిపించదు అలా చేస్తే. అందుకని చెప్పేసి అందరు కూడా ఇలానే వేయించి ఇక పోపు పెట్టేసుకుంటారు మ్యాక్సిమం.
ఇం
ఇందులో అయితే నేను పల్లీలు అయితే ఏం వేయడం లేదు. ఇక కార ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు మా ఆయన. కార ప్యాకెట్ అయితే ఇందులో నుంచి సగం అందులో పోసేసి కలిపి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక పల్లీలు అయితే సపరేట్గా అయితే ఏం వేయలేదు నేను. పిల్లలకి చాలా అంటే చాలా దగ్గుంది అని చెప్పేసి పల్లీలు అయితే అవాయిడ్ చేసేసాను.
పిల్లలకి
కార తినడం వల్ల కూడా చాలా అంటే చాలా దగ్గొచ్చేస్తుంది. కార కూడా వేయద్దు అటుకులలో అని చెప్పేసి అనుకున్నాను, కానీ మరీ ప్లెయిన్గా ఉంటే బాగోదు కదా అని చెప్పేసి ఇక కార కూడా కలిపేసాను.
అటుకులున్న
కార ప్యాకెట్ తీసుకొచ్చిన దగ్గర నుంచి ఒకటే గొడవ, పిల్లలైతే మమ్మీ కార పెట్టు, మమ్మీ కార పెట్టు అని చెప్పేసి తినద్దు నాన్న దగ్గొస్తుంది అని చెప్పేసి ఇక వాళ్ళకైతే చెప్పగానే అస్సలు అంటే అస్సలు వినలేదు. వాళ్ళైతే పెట్టు పెట్టు అని చెప్పేసి ఒకటే విసిగించేశారు. ఇక అట్ చేసి ఇట్ చేసి అయితే వాళ్ళకైతే పెట్టలేదు, దగ్గొస్తుంది అని చెప్పేసి ఇక పైన అయితే పెట్టేశాను సెల్ఫ్లో. కరెక్ట్ టైంకి అయితే వాళ్ళిద్దరు కూడా పడుకున్నారు. ఇక వాళ్ళు పడుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి అటుకులు అయితే నేను పోపుకైతే పెట్టేశాను.
పిల్లలు
వాళ్ళిద్దరు కూడా లేవగానే ఇక వాళ్ళకైతే లంచ్ అయితే తినిపించేశాను. కొంచెం లేట్ అయింది వాళ్ళు కూడా లేవడానికి. వాళ్ళకి అన్నం తినిపించేసి ఇక చెరుకొన్న అటుకులు అయితే పెట్టేసి అవి కూడా తినిపించేశాను. ఇక వాళ్ళైతే మంచిగా ఆడుకుంటున్నారనమాట. ఇక ఇవాళ నా పని ఇలా అయితే జరిగిందనమాట. పొద్దున్నుంచి అసలు కొంచెం కూడా రెస్ట్ అనేది లేదు.
మా
నేను 1 కిలో అటుకులు తీసుకొస్తే అందులో సగం కంటే ఎక్కువ పోపుకైతే పెట్టేశాను. ఇక మళ్ళీ ఒడవకపోతే వేస్ట్ అయిపోతాయి కదా, అట్టిగా వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి సగం కంటే ఎక్కువ పోపుకు పెట్టేసి ఇంకొన్ని అయితే అలానే పెట్టేశాను. ఇక ఈ గంజిలో నిండేంత మందమే పోపుకైతే పెట్టేశాను.
ఇవాళ.
ఇలాంటి వ్లాగ్ వచ్చేసి ఇంతేనన్నమాట. తిరుపతికి వెళ్ళే ముందు ఇక నేనేం పనులు చేసుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అందరికీ. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు.